డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి పానకాలు, మేకపోతు సమర్పించి టీడీపీ వీరాభిమాని చెల్లుబోయిన సత్యనారాయణ తన మొక్కు చెల్లించుకున్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గద్దెనెక్కాలని, చంద్రబాబు నాయుడు సీఎం కావాలని, రామచంద్రాపురంలో నియోజకవర్గంలో వాసంశెట్టి సుభాష్ ఎమ్మెల్యేగా గెలవాలని గుబ్బలవారిపేటకు చెందిన చెల్లుబోయిన సత్యనారాయణ మొక్కుకున్నారు. టీడీపీ ఎమ్మెల్యేగా సుభాష్ గెలిచి రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం రావడంతో కొత్తూరు రోడ్లో జోడుతుమ్మల వద్ద వెలసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారికి పానకాలు, మేకపోతు సమర్పించి మొక్కు చెల్లించుకున్నారు. దివంగత నేత ఎన్టీ రామారావు టీడీపీ పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీలోనే నేటికి కొనసాగుతున్నట్లు తెలిపారు. కొంతమంది ఎమ్మెల్యేలు టీడీపీ పార్టీలో గెలిచి వేరే పార్టీలను మారారని, కానీ తను మాత్రం తన తుది శ్వాస విడిచే వరకు టీడీపీ పార్టీలోనే ఉండి టీడీపీ జెండాతో రిక్షాపై ప్రచారం చేస్తూ ఉంటారని తెలిపారు.
తెలుగుదేశం జై చంద్రబాబు, జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు స్థాపించినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అదే పార్టీ కట్టుబడి ఉన్నాను. పార్టీలు మారే పార్టీ నాయకులు మారారు కానీ నేను మాత్రం పార్టీ మారలేదు. అలాగే తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా వాసంశెట్టి సుభాష్ గారు రామచంద్రపురం నియోజకవర్గం నుంచి గెలుపొందాలని, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండాలని మొక్కుకున్నాను. ఆ మొక్కు ఈరోజు తీర్చుకుంటున్నాను.